My first recognition అందరికీ కూడా క్యూఎస్సి రికగ్నేషన్ జరిగేది, కానీ నాకు వచ్చేసి డైరెక్ట్ గా బ్రోంజ్ రికగ్నేషన్ జరిగింది. అది కూడా honourable great mentor Chittaranjan Samal Maharji ఆధ్వర్యంలో నాకు ఇక్కడ ఒంటిమిట్టలో జరిగింది అనమాట. Thank you Guruji, thank you Gangadhar Guruji and Hussain Guruji, Basha Guruji సమక్షంలో మంచి మంచి రికగ్నేషన్ జరిగింది ఫస్ట్ టైం. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ దిశ అనేది, నేను ఫస్ట్ దిశకు వచ్చేసి ఇద్దరమే వెళ్ళింటిమి, నేను తర్వాత ఇంకొక మా ఊర్లోనే ఒక అబ్బాయితో వెళ్ళింటి. ఈ రోజు వచ్చేసి మళ్ళా సెకండ్ దిశకు వచ్చేసి నేను 30 మంది టీంతో వెళ్ళాను. చాలా ప్రౌడ్ గా అనిపించింది అనమాట. ముందు నేను దిశకి వెళ్ళినప్పుడు గురుజీకి చెప్పింది, కమిట్మెంట్ ఇచ్చింది, నేను 50 మందితో నెక్స్ట్ దిశ అటెండ్ అవుతాను గురుజీ అని. ఒక దగ్గరలోనే 4 మంత్స్ లోనే మళ్ళా దిశ ఏర్పాటైంది. తర్వాత ఆ దిశకి నేను ఇంత టీం తీసుకుపోయినాను. Thank you Guruji, మంచిగా టీం అటెండ్ చేయించాను. గురుజీకి ఇచ్చినటువంటి కమిట్మెంట్ నెరవేరింది. తర్వాత నాది సిల్వర్ రికగ్నేషన్ కూడా గ్రేట్ గా జరిగింది అనమాట అనంతపురంలో. ఫస్ట్ గా మన కడప నుంచి సిల్వర్ రికగ్నేషన్ నాకును తర్వాత చంద్ర సార్కి కూడా జరిగింది ఒకే స్టేజ్ పైన. Thank you Guruji, ఇంత మంచి రికగ్నేషన్ ఇప్పించినందుకు. నెక్స్ట్ వచ్చేసి ప్లాటినం రికగ్నేషన్ మన గ్రేట్ మెంటర్ చిత్తానంద సామల్ మావర్జీ అండ్ సోమశేఖర్ మావర్జీ చేతుల మీదుగా జరిగింది అనంతపురంలో. ఆ రోజు మా అమ్మగారు కూడా ఉన్నారు, ఈ రోజు అమ్మ లేరు. మంచి రికగ్నేషన్లు, మంచి డైమండ్స్ ఉన్నంత వరకు ఉంటారు అనుకున్నాను. Thank you Guruji. తర్వాత గోల్డ్ రికగ్నేషన్ మన honourable great mentor Chittaranjan Samal Maharji, Basha Maharji and Gangadhar Guruji, Sivalakshmi madam వాళ్ళ సమక్షంలో నాకు గోల్డ్ రికగ్నేషన్ కడపలోనే జరిగింది. Thank you Guruji, ఇంత మంచి రికగ్నేషన్ ఇచ్చినందుకు. తర్వాత పర్ల్ రికగ్నేషన్ మన గ్రేట్ మెంటర్ చిత్తరంజన్ సామల్ మహావర్జీ, తర్వాత భాషా మహావర్జీ అండ్ గంగాధర్ గురుజీ సమక్షంలో కడపలోనే మా ఫ్యామిలీకి అందరికీ కూడా మంచి రికగ్నేషన్ ఇచ్చారు గురుజీ. Thank you Guruji. తర్వాత my achievement వచ్చేసి ఫస్ట్ లెవెలప్ అనే మీటింగ్ జరిగింది గురుజీ. నాకు ఎప్పుడైతే ఈ SAFE SHOP లో కంపెనీలో నమ్మకం వచ్చిందంటే ఓన్లీ ఈ మీటింగ్ చూసినాక నేను ఇంత ముందుకు జర్నీ చేయడానికి కానీ తర్వాత ఇంత ఇన్స్పైర్ గా పోవడానికి కానీ కారణం ఇదే గురుజీ. నన్ను ఆ రోజు మరి నాలో ఏం చూసారో కానీ ఈ లెవెలప్ ట్రైనింగ్ తీసుకెళ్ళాక నాకు మంచిగా అనిపించింది గురుజీ. ఈ కంపెనీ పైన, ఈ మెంటర్స్ పైన అంత మంచి రికగ్నేషన్. తర్వాత ఆయన్ని జరిపించినాక తర్వాత ఈ లెవెలప్ మీటింగ్ జరిగింది. ఆ లెవెలప్ మీటింగ్ లో నేను ఎప్పుడు ఫిక్స్ అయిపోయినాను గురుజీ. ఆ రోజు ఎంతమంది అయితే కంపెనీలో డైమండ్లు ఉంటారో వాళ్ళందరినీ చూసినా నేను ఆ రోజు చాలా సంతోషమైంది. నాకు మంచి ఒక ఇన్స్పైర్ దొరికిందారా జస్వీర్ మావర్జీ, తర్వాత మాధవ్ సింగ్ మావర్జీ, నర్సింగ్ గ్రేవాల్ మావర్జీ, వీళ్ళందరి సమక్షంలో ఎంత మంచి మీటింగ్ అటెండ్ చేసినందుకు thank you Guruji. కోటి కోటి ధన్యవాదాలు గురుజీ.
లెవలప్ మీటింగ్ లో జస్వీర్ మహావర్జీ అండ్ సోమశేఖర్ మహావర్జీ దిగినటువంటి పిక్ మహావర్జీ ఇది. నెక్స్ట్ గురుజీ. తర్వాత ఆ లెవెలప్ మీటింగ్ తర్వాత మాకు ర్యాంక్ రత్న అని ఫస్ట్ ర్యాంక్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ బెంగళూరులో జరిగింది గురుజీ. అప్పుడు నాది సెకండ్ ర్యాంక్ గురుజీ. మా గురుజీ భాషా మహావర్జీ కూడా ఆ రోజు థర్డ్ ర్యాంక్ లో ఉన్నాడు. స్టార్టింగ్ అప్పుడే అయింది కాబట్టి ర్యాంక్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి మా గురుజీకి థర్డ్ ర్యాంక్ వచ్చింది, మాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది గురుజీ. తర్వాత నా టీంలో కూడా gold coin and silver coin కూడా ఇప్పించడం జరిగింది. గ్రేట్ గురుజీ, గంగాధర్ గురుజీ ఈ రికగ్నేషన్ మాకు ఇప్పించినందుకు ఆ రోజు thank you Guruji. తర్వాత మా అచీవ్మెంట్ వచ్చేసి ఫస్ట్ నేను ఒక ఫోన్ తీసుకున్నాను గురుజీ, ఒక 25,990 రూపాయలు, ఒప్పో 17 ప్రో. నెక్స్ట్ తర్వాత 47,500 తో ఒక ల్యాప్టాప్ తీసుకున్నాను గురుజీ, HP laptop. అది మా అచీవ్మెంట్ గురుజీ ఈ కంపెనీలో చేరినాక. నెక్స్ట్ వచ్చేసి మన honourable great mentor Shri Chittaranjan Samal Maharji చేతుల మీదుగా నేను ఇయర్ బ్యాక్ వచ్చేసి బుల్లెట్ బైక్ తీసుకున్నా గురుజీ, 2,75,000 Guruji, Royal Enfield. Next మా గురుజీలు ఇద్దరు వచ్చినారు మావర్జీ, సోమసింగ భాషా మావర్జీ అండ్ చిత్తరంజన్ సామల్ మావర్జీ. Thank you Guruji, ఇంత మంచి గురుజీ దగ్గర మాకు ఇంత మంచి బైక్ ఇప్పించినందుకు కోటి కోటి ప్రణామం గురుజీ. నా అచీవ్మెంట్ చూసి గురుజీ నాకు ఈ నా టీంలో వచ్చేసి 2 వెన్నులు జరుగుతున్నాయి గురుజీ, అండ్ కడప అండ్ రాజంపేట. ఇంకా కూడా మేము మంచిగా బిజినెస్ లో ముందుకెళ్ళి ఇంకా వెన్యూలు కూడా ఓపెన్ చేసుకొని మంచి ఇండియా లెవెల్లో మంచి ఫేమస్ అయ్యాం. ఫస్ట్ టార్గెట్ గురుజీ నాది గోవా కంప్లీట్ అయింది గురుజీ. ఇది ఇంకా కంపెనీ ట్రిప్ అనేది ఇంకా తీసుకెళ్ళలేదు గురుజీ. చాలా ప్రౌడ్ గా ఉంది గురుజీ, ఫస్ట్ టార్గెట్ అనమాట నాది. తర్వాత సెకండ్ వచ్చేసి థాయిలాండ్ విన్ అయినాను గురుజీ. నేను థాయిలాండ్ విన్ అయినందుకు నా థాయిలాండ్ విన్నర్ తో పాటు నేను నాతో పాటు నా టీమ్ లో కూడా చాలా మంది తీసుకుపోయినా గురుజీ ఈ టార్గెట్ లో. నెక్స్ట్ గురుజీ.
నాతో పాటు నేను కడప నుంచి 6 మందిని తీసుకెళ్లారు గురుజీ. అది నన్ను రికగ్నైజ్ చేసుకున్నారు గురుజీ మన టీం సభ్యులంతా కూడా. తర్వాత మేము ఫ్లైట్ జర్నీ చేసినాం గురుజీ, ఎయిర్పోర్ట్ గురుజీ ఇది. నెక్స్ట్ తర్వాత ఇది పటాయి గురుజీ, పటాయి సిటీ, బ్యాంకాక్ లో పటాయి సిటీ. బ్యాంకాక్ ఇది చాలా బాగుంది గురుజీ. అక్కడ వచ్చేసి సముద్రంలో కూడా వెళ్ళాం అనమాట. లోపలికి వెళ్ళి ఒక 100 ఫీట్స్ లో జర్నీ కూడా చేసినాం గురుజీ, నడిచినాం అక్కడ. నెక్స్ట్ మా గురుజీ ఇక్కడ వచ్చేసి బ్యాంకాక్ లో 4 wings hotel Guruji, 5 star 7 star hotel అది. అక్కడికి ఎవరు కూడా చిన్న చిన్న వాళ్ళు వెళ్ళలేరు అనమాట. ఈ కంపెనీలో మనం ఉన్నంతకు మనకు వచ్చేసి ఈ కంపెనీ అక్కడ స్టే ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు గురుజీ. అంత పెద్ద హోటల్ అనమాట. ఆ హోటల్లో చాలా అద్భుతాలు ఉన్నాయన్నమాట. నేను కూడా.